హాయ్ అండి, శ్రీ శివగంగ యూట్యూబ్ ఛానల్కి welcome. ఇవాళ నేను చేపల పులుసు ప్రిపేర్ చేశానండి. కేజీ చేపలు శుభ్రంగా నీట్గా ఉప్పు వేసుకుని కడుక్కోవాలండి. అందులో ఉప్పు, కారం, పసుపు వేసి ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టాలండి, అవి బాగా ముక్కలకి పట్టేటట్టు. పెద్ద సైజు ఉల్లిపాయలు ఆరు తీసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఆరు తీసుకోవాలి, మిక్సీ జార్లో వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ, యాలక్కాయలు, వెల్లుల్లిపాయలు, మెంతులు, ఇవి మసాలా సరుకులండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. దోరగా వేంపుకోవాలి మసాలా సరుకులు అన్నీ. దోరగా వేగాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలండి. నూనె ఎక్కువే పడుతుంది, చేపల పులుసు కదా. మిక్సీ పట్టిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు గుజ్జు అందులో నూనెలో వేసుకుని వేపుకోవాలి. దోరగా వచ్చేటట్టు మంచిగా వేగాలి. మంచిగా కలర్ వచ్చేటట్టు వేగాలండి. వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. అందులో అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేయాలండి. ఇవన్నీ మంచిగా మగ్గాక చింతపండు పులుసు పోయాలండి. బాగా మసిలిన పులుసులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేయాలి. మసాలా వేసిన రెండు నిమిషాలకి చేప ముక్కలు ఆ పులుసులో వేసేయాలండి. ఇవి కనీసం ఒక పదిహేను నిమిషాలన్నా బాగా ఉడకాలి. ముక్క బాగా ఉడికింది, చూసారా ఎంత బాగుందో. పులుసు బాగా మసిలిందండి, బాగా దగ్గరికి అయింది. కొత్తిమీర వేస్తే వేడి వేడిగా చేపల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.